1960లో స్వాతంత్రం తర్వాత అమ్మ ఇందిరమ్మ హయాంలో యువజన కాంగ్రెస్ని కూడా ఫ్రంట్ లైన్ ఆర్గనైజేషన్గా వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విషయంలోనైనా ముందుండి పోరాడే యువతకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజున అమ్మ ఇందిరమ్మ యువజన కాంగ్రెస్, అఖిల భారత యువజన కాంగ్రెస్ని ఏర్పాటు చేయడం, ఆ తదుపరి జరిగిన పరిణామాల్లో సంజయ్ గాంధీ గారు దానికి నాయకత్వం వహిస్తూ అప్పట్లో గృహహింసపై మరియు అలాగే మొక్కలు నాటే కార్యక్రమాన్ని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని దేశానికి కావాల్సిన విషయాలలో వారు ముందుండి ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం, వారిని దిగ్విజయంతం చేయడంలో వాళ్ళు ప్రముఖ పాత్ర పోషించారు. సంజయ్ గాంధీ గారి మరణానంతరం రాజీవ్ గాంధీ గారు వారు ఈ బాధ్యతలను చేపట్టి వారు ముఖ్యంగా వారి నాయకత్వంలో యువకులకు పెద్దపీట వేయాలనే ఆలోచనతోని 18 సంవత్సరాలకి ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఈ విధంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తర్వాత ఎంతైతే అభివృద్ధి దేశానికి కావాలని చెప్పి పోరాటాలు చేస్తూ ఆరాటపడిందో అందులో పూర్తి స్థాయిలో భాగస్వామి కూడా యువజన కాంగ్రెస్కు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, దానిని కూడా డైరెక్ట్ గతంలో నామినేట్ చేసేది పోస్టులను, అలా కాకుండా యువకుల్లో ఎన్నిక ఏ విధంగా జరగాలి, వారు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళి ఎన్నిక కాబడాలి అని చెప్పి పార్టీ ఇంటర్నల్గా కూడా వారికి ఎన్నికలు నిర్వహించడం గత 10-12 సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమం. అందులో భాగంగానే ఆగస్టులో ఈ యొక్క ఇండియన్ యూత్ కాంగ్రెస్ యొక్క ఎన్నికలు ప్రక్రియ స్టార్ట్ అయ్యి మొన్ననే రిజల్ట్ రావడం జరిగింది. ఈ రిజల్ట్లో సూర్యాపేట జిల్లాలో మాజీ మంత్రివర్యులైనటువంటి సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, ఏఐసిసి సభ్యులైనటువంటి రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కొప్పుల వేణారెడ్డి గారు, అలాగే దామన్న చెప్పిందే శిరోధార్యం, దామన్న ఆశీస్సులతోని కాంటాక్ట్ చేసిన ఈ ప్యానెల్ని గెలిపించుకోవాలనే ఆలోచనతోని ఎంతో శ్రమించి ఈ ఎన్నిక ఆషామాషి ఎన్నికేం కాదు. ఎందుకంటే ప్రతి యువకుని దగ్గరికి, ఓటు హక్కు ఉన్న యువకుని దగ్గరికి వెళ్ళి వారు యువజన కాంగ్రెస్లో సభ్యులై ఉండి కాంగ్రెస్ పార్టీ సభ్యులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళి వారికి ఓటు హక్కు కల్పించుకోవడానికి ప్రచారం చేసి వారు స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకొని ఈరోజు ఇంత భారీ మెజార్టీ ఇచ్చినందుకు సూర్యాపేట పట్టణ కాంగ్రెస్ కమిటీ మరియు కౌన్సిలర్లకు అందరికీ కూడా హృదయపూర్వకంగా మరీ మరీ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
తర్వాత ఈసారి ప్రతిష్టాత్మకంగా జరిగిన రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో సూర్యాపేట జిల్లా నుంచి మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ ఉపాధ్యక్షులు టైగర్ శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎంపీ జైవీర్ రెడ్డి గారు, అమ్మ కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు మరియు కొప్పుల వేణారెడ్డి అన్న, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కొప్పుల వేణారెడ్డి అన్న గారు, పోతు భాస్కర్ అన్న గారు, జిల్లా అధ్యక్షులు చోటి వెంకన్న యాదవ్ అన్న గారు, ఏఐసిసి మెంబర్ శ్రీ రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి ఆశీర్వాదంతో సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు గా నిలబడ్డ బ్రదర్ ఎలిమినేటి అభినయ్ గారు మరియు మండల కమిటీ సభ్యులు మరియు మండల కార్యదర్శులు, సూర్యాపేట పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మన సోదరుడు.
విజయోత్సవంలో ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం, విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా ఎవరైతే యువకులు ఉత్సాహవంతులని దామోదర్ రెడ్డి గారు, అన్న దామన్న, వేణన్న ఆదేశాల మేరకు వార్డులలో మేము పూర్తి స్థాయిలో ఓట్లు యువతకి వేయించి అత్యధిక మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యువకులు ఉత్సాహవంతులు, పార్టీకి వెన్నుముక లాంటి యువజన విభాగం అంటే వెన్నుముక లాంటి వాళ్ళు. పార్టీని పటిష్టం చేయడానికి ఏదైతే సంవత్సర కాలం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈరోజు విజయోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా ఏదైతే అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు ప్రజలలో తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి ఏవైతేనే ఇంతవరకు ఏవి కూడా అవి ప్రజలలో వాళ్ళు అనుభవిస్తున్నవారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకు తెలుస్తుంది, కానీ ప్రచారం మాత్రం ఎవరు కూడా మనం చేయట్లేదు. వాస్తవానికి గత ప్రభుత్వంలో చేసింది తక్కువ, ప్రచారం ఎక్కువ, అవి మనం చూసాం. ఇప్పుడు చేస్తుంది ఎక్కువ, ప్రచారం తక్కువ. కానీ ప్రజలకు పోవాలంటే ఈ యువకులు, ఈ యూత్ విభాగం పూర్తి స్థాయిలో ముందుండి పనిచేయాలని చెప్పేసి ఈరోజు
పేరు మోగించి దామన్న యొక్క పేరుని ఏఐసిసి స్థాయి వరకు తీసుకుపోవడం జరిగింది. మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి ఈ ఎన్నికకు సహకరించినటువంటి వారి వారి యొక్క సూచనలతోటి, ఎవరి సూచనలు అంటే మన నాయకులు యువకిషోరం రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కుప్పుల వేణారెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కుమ్మరికుంట్ల వేణు గారు, తాజా మాజీ జిల్లా అధ్యక్షులు బైరు శైలేందర్ గారు మరియు తాజా మాజీ సూర్యాపేట అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు నెల్లుట్ల లింగస్వామి గారు, వీరందరూ కూడా ఈ ఎన్నికకు సహకరించి వారి ఆధ్వర్యంలో వారి సూచనలు ఇచ్చి వీరి ఎన్నికకు కృషి చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మన జిల్లా మరీ ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి గారు అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్యేలు పద్మావతి రెడ్డి గారు, మందుల సామేల్ గారు కూడా వారి వారి నియోజకవర్గాల్లో వీరి ఎన్నికకు అక్కడ ఉన్నటువంటి శ్రేణులను ఉత్తేజితం చేసి వీరి ఎన్నికకు సహకరించడం జరిగింది. అదే
ఈ యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో ఉన్న విజయం వెనక మన కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు దామోరెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ప్యానల్లో విభాగంలో అందరూ కూడా విజయం సాధించినందుకు వారందరి తరపున మనం దామోదర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరియు రాష్ట్ర నాయకులు వేణారెడ్డి గారికి, మరియు సర్వోత్తరెడ్డి గారికి, భాస్కరన్న గారికి, శివటెంకన్న గారికి, మరి అందరికి కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విజయం రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టిన కొత్త విధానంలో ఎన్నిక కావటం మొదటిసారి ఇది. ఎందుకంటే గతంలో ఎన్నికలు ఉండవు యూత్ కాంగ్రెస్కు. రాష్ట్ర నాయకులు కానీ మండల నాయకులు కానీ ఎవరు ఎలక్ట్ చేస్తే వాళ్ళనే నామినేట్ చేసేది. ఆ విధానానికి స్వస్తి పలికి రాహుల్ గాంధీ గారు కొత్త విధానాన్ని పెట్టి ఎలక్షన్ల రూపంలో పార్టీలని వితిన్ పార్టీలలో పోటీతత్వాన్ని పెంచుకుంటూ కార్యకర్తల్ని క్రోడీకరించుకుంటూ ఈ ఎన్నికలు జరిగిన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్నికలలో దామోదర్ గారి ప్యానల్ గెలవడం చాలా శుభశాసకం. ఎందుకంటే పోటీలో అందరూ ఉన్నాం, అందరూ రాజకీయ నాయకులు పోటీ పడ్డారు, అందరి ప్యానల్ పోటీ చేసినాయి. కానీ ఇలా దామోదర్ గారి మీద ఉన్న గౌరవంతో పాటు జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ఉన్న పలుకుబడితోని ఇలా మనందరం గెలవడం జరిగింది. కాబట్టి దాన్ని సవాలుగా తీసుకుంటూ మేము కూడా గతంలో 1990లో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా పనిచేసినాం. గత 34 సంవత్సరాల నుంచి కూడా 35 సంవత్సరాల నుంచి కూడా యూత్ కాంగ్రెస్
కూర్చొని ఈ యొక్క సీటు ఉన్నదంటే పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట జిల్లా ముద్దుబిడ్డ టైగర్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఇవాళ ఇక్కడ కూర్చున్నందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. వారి యొక్క సూచనలతోటి ఏదైతే నేను యువజన విభాగానికి నిలబడాలని చెప్పి కోరుకొని అంకుల్ దగ్గర పెద్దల దగ్గరికి పోయి అనుకోగానే చెప్పగానే వారికి నా మీద ఉన్న నమ్మకంతో ఇంతకుముందు చేసినటువంటి అనుభవంతో చివ్వెంల మండల యువజన విభాగానికి కూడా అంకుల్ సూచించిన విధంగానే 2017లో అంకుల్ ఆధ్వర్యంలో అప్పుడున్న బాడీ యువజన విభాగంలో నన్ను నిలబెట్టడం జరిగింది. యువకిషోరం సర్వోత్తమన్న ఆశీస్సులతోటి వారి యొక్క స్ఫూర్తితోటి యువతకు అండగా ఉండి ముందు నడిచినటువంటి సర్వోత్తమన్న గారికి, అలాగే రాష్ట్ర నాయకులు కొప్పుల వేనారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర నాయకులు పోతు భాస్కర్ గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేలు పద్మావతి గారికి, తుంగతుర్తి ఎమ్మెల్యే గారికి, మన జిల్లా అధ్యక్షులు చౌటి వెంకన్న యాదవ్ గారికి, అలాగే సీనియర్ నాయకులు గుడిపాటి నర్సయ్య గారికి, అలాగే చెప్పుకుంటూ పోతే మన 4 మండలాలు అధ్యక్షులు ఎప్పుడైతే 2024 ఆగస్టు 14 నుంచి మొదలుకొని సెప్టెంబర్ 14 వరకు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రక్రియ జిల్లా మొత్తం దామన్న ఆశీర్వాదంతో అందరినీ జిల్లా మొత్తం అప్రమత్తం చేసుకుంటూ ఖచ్చితంగా మన జిల్లాలో మనమే గెలిచి ఉండి రాష్ట్రంలో ప్రతిసారి కూడా దామన్న గారు ఎవరైతే సూచిస్తుండ్రో జిల్లాలో వారే అధ్యక్షులుగా నిర్ణయించుకొని ఉండడం జరుగుతుంది. సర్వోత్తమన్న గారి సూచనల మేరకు, వేనన్న గారి సూచనల మేరకు, భాస్కర్ అంకుల్ గారి సూచనల మేరకు మీ యొక్క పనిచేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలోనే అత్యధిక భారీ మెజార్టీతోటి సూర్యాపేట నియోజకవర్గంలో జిల్లాలోనే దామోదర్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. వారు ముందు సూచించిన విధంగా భారీ మెజార్టీ రావాలనుకున్నాం, అదే విధంగా వచ్చినది. ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో మొబైల్ త్రూ ఐవైసీ నుంచి మొబైల్ యాప్ నుంచి నిర్వహించడం జరిగింది. ఆ విధానంలో మనకు 11,700 చిల్లర మనకు యాక్సెప్ట్ అవ్వడం జరిగింది. అందులో మనం 6,440 సూర్యాపేట జిల్లా భారీ మెజార్టీ, రాష్ట్రంలోనే భారీ మెజార్టీ దామన్న గారికి అంకితం. ఇది సూర్యాపేట జిల్లాలోని ఈ యొక్క యువజన విభాగంలో గెలిచి మా ప్యానల్ ఏదైతే ఉందో దామన్న ప్యానల్ గెలిచిందని చెప్పి గర్వంగా చెప్పుకోవడానికి మాకు సంతోషకరంగా ఉన్నది. ఈ యొక్క యువజన విభాగం ఎవరైతే ప్యానల్లో గెలిచిండ్రో రాబోయే ఎలక్షన్స్లో మా యొక్క పాత్ర ఉండి పెద్దలు సూచించిన విధంగా మేము నడుచుకొని భవిష్యత్తులో కార్యాచరణ మొత్తం యువజన విభాగం ముందుంటుందని చెప్పి పెద్దలు ఏదైతే మాకు సూచిస్తారో వాళ్ళందరి తీసుకొని మేము ముందు నడుస్తామని చెప్పి, అలాగే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ బలోపేతనానికి ప్రతి ఒక్క గ్రామం నుంచి, విలేజ్ నుంచి బాడీ వేసుకోవడం జరుగుతుంది. మా జిల్లా సూర్యాపేట జిల్లాలో పెద్ద గారు నాకు సహకరించిన పెద్దలందరి పేరు నిలబెట్టుకొని మంచి పేరు సంపాదించుకుంటా అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.